ఒకటవ ప్రశ్న, యోసేపు పుత్రులు ఏ దిక్కు సరిహద్దులో ఉండవలెను? ఆప్షన్ ఏ ఉత్తర దిక్కు, ఆప్షన్ బి పడమర దిక్కు, ఆప్షన్ సి తూర్పు దిక్కు, ఆప్షన్ డి దక్షిణ దిక్కు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉత్తర దిక్కు. రెండవ ప్రశ్న, మెరారీయులకు కలిగిన పట్టణములు ఎన్ని? ఆప్షన్ ఏ 10 పట్టణములు, ఆప్షన్ బి 11 పట్టణములు, ఆప్షన్ సి 12 పట్టణములు, ఆప్షన్ డి 13 పట్టణములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 12 పట్టణములు. మూడవ ప్రశ్న, ఫీనెహాసు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి మిర్యాము, ఆప్షన్ సి అహరోను, ఆప్షన్ డి ఎలియాజరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఎలియాజరు. నాలుగవ ప్రశ్న, ఇశ్రాయేలీల నిమిత్తము ఎవరు యుద్ధము చేసెను? ఆప్షన్ ఏ దేవుడైన యెహోవా, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి అహరోను, ఆప్షన్ డి యెహోషువ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవుడైన యెహోవా. ఐదవ ప్రశ్న, యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ ఎక్కడ పోగు చేసెను? ఆప్షన్ ఏ కనానులో, ఆప్షన్ బి షెకెములో, ఆప్షన్ సి ఐగుప్తులో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి షెకెములో.